శరాబ్బ బజార్లోన మాది మా భార్యకు సంబంధించిన ప్రాపర్టీ మా భార్య పేరు మీద మా అత్త పేరు మీద మా బామారి పేరు మీద ముగ్గురు పేరు మీద ప్రాపర్టీ ఉంది పాతది వాళ్ళ పెద్దలకు సంబంధించిన ప్రాపర్టీ అది మేము డమాల్ చేసి కాంప్లెక్స్ కట్టినాం అది వచ్చి సైజు వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి మాకు పూర్వం డాక్యుమెంట్ మా మేం చేసినాము మా పాత ఇప్పుడు ప్రజెంట్ డాక్యుమెంట్లోన పదైదున్నర ముప్పై ఏడున్నర కట్టుకున్నాం కాంప్లెక్స్ మిగతా సరే మేము మా కాంప్లెక్స్ కోసం తిరగడానికి వదులుకున్నాము అది మాకు ఎందుకు మా కాంప్లెక్స్ కోసం వదులుకున్నాము మిగతా వాళ్ళు ఏం చేసినారు వాళ్ళు తిరుగుతున్నారు అయినా మేము బంధం పట్టించుకోలేదు తిరిగిలా వాళ్ళు వెనక ఒక రమేష్ ఆచారి ఆయన దగ్గర షాప్ అమ్మినాడు వెనక మా కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ శ్రీ విశ్వకర్మ కాంప్లెక్స్ దాంట్లో ఒక షాప్ అమ్మినాడు ఎవరికి సన్ బ్రాండ్ సలీం జావీద్కు అమ్మినాడు వాళ్ళు ఏం చేసినారు అమ్మిన తర్వాత ఈయన మన సలీం జాగీద్ వాళ్ళు ఏం చేసినారు పగలు కూడా డబల్ ఇచ్చేసినారు మనం న్యూ కాంప్లెక్స్ కట్టడానికి వాళ్ళది అస్సలు యాక్చువల్లీ సలీం జాగీద్ వాళ్ళది సందు ఉండేది చిన్న సందు ఆ సందు వచ్చి బ్యాక్ సైడ్ వాళ్ళకి డోర్ ఉండేది ఆ డోర్ ఏం చేసి వాళ్ళు దౌర్జన్యంగా ఈ సైడ్ పెట్టుకున్నారు మా కా పెట్టుకొని ఈ గిద్దు కొని తర్వాత కొని మొత్తం డబల్ ఇచ్చేసి మొత్తం ఏకం చేశాను మొత్తం ఏకం చేసి ముందు నాన్నగారు మా సమయంలోకి వచ్చినారు వచ్చి ఎందుకు వచ్చినారు మేము అబ్జర్వేషన్ చేసి నిలబెడితే ఆ రోజులో మన రాజకీయ ఒత్తిడి వల్ల మన రాజకీయ ఒత్తిడి వల్ల తల్లి నిలబెట్టినారు మాకు మాకు సల్యూట్ చేసి పది పదహైదు లక్షలు ఇస్తామని చెప్పి మన రాజకీయ నాయకులు దగ్గర పెట్టారు మేము తీసుకోలేదు మా కొద్దప్ప మా స్థలం మాకు కావాలా మా స్థలంలో మీరు తిరగబూడదు అని చెప్పి మేము అప్పటి నుంచి అడ్డుకున్నాము అడ్డుకుంటే అప్పటి నుంచి పంచాయతీ జరుగుతూనే ఉంది జరుగుతుంటే మధ్యలో ఏమైంది సాయి ప్రకాశ్ రెడ్డి మా ఎమ్మెల్యేనే కదా అతను ఉన్నారా నేను మాట్లాడి సెటిల్ చేస్తానని చెప్పి నిలబెట్టినాడు పెడితే సర్ల మేము ఉంటూ ఉన్నాం అది వాళ్ళు మాట్లాడి సెటిల్ చేసుకోలేదు అంటే పెండింగ్ పెట్టారు మేము కూడా ఉంటూ ఉన్నాం సరే గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది చేంజ్ అయిపోయిన తర్వాత మా సరము అట్లా ఉందని మేము గోడ కట్టడానికి పోతే మాది అడ్డుపడి కంప్లైంట్లు ఇస్తున్నారు అప్పటి నుంచి ఎప్పుడు కరెక్ట్ మన త్రీ మంత్స్ అయింది ఇప్పుడు స్టార్ట్ అయ్యేది త్రీ మంత్స్ నుంచి మమ్మల్ని మేము గోడ కట్టకపోతే మాకు అడ్డుకొని మా పెట్లు కూడా పెట్టినాం అక్కడ గోడ కడదామని ఒక అడ్డుకున్నారు అడ్డుకుంటే మేము వన్ టౌన్ కంప్లైంట్లో కంప్లైంట్ ఇస్తాం కంప్లైంట్ తీసుకోలేదు ఒకసారి వచ్చి మాకు బెదిరించినారు బెదిరిస్తే మేము మా మాల యూనియన్ సంఘం అంతా పోయినాము ఎవరు బెదిరి వాళ్ళ మన కౌన్సిలర్ బాలాజీ రమేష్ ఆచారి సలీం జాగీర్గీర్లు నలుగురు మిగతా ఆచార్యులు బెదిరించినారు నేను ఎంతోమంది డబ్బులు తీసుకొని రాజు కావాలని మేము అప్పుడు పాత మనం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నేను గోడ కట్టినా గోడ కట్టితే ఆ గోడఅప్పట్లో పగులు కొట్టాను దాన్ని కేసు చేసి ఎఫ్ఐఆర్ చేసి మన కోర్టులో ఎఫ్ఐఆర్ చేసినాను దాన్ని ఎఫ్ఐఆర్ చేసి ఉంటే అది ఇప్పుడు స్టేషన్కి వచ్చింది కేసు కట్టుకొని వాళ్ళు అని ఇచ్చేవాళ్ళు వస్తే ఆ కేసును రాజీ కావాలని ఇప్పుడు మమ్మల్ని బెదిరిస్తున్నారు ఆ కేసు రాజీ కావాలా ఈ స్థలంకి మీకు ఇరవై లక్షలు ఈ స్థలం తీసుకొని మీరు తప్పుకోరా అని చెప్పి మమ్మల్ని మూడు నెలల నుంచి వేధిస్తున్నారు సరే అని చెప్పి మాకు అంతటే మాకు వద్దు మాకే తీసుకునేటట్టు ఉండే డెబ్బై లక్షలు ఇవ్వండి వెనక స్థలం లేదంటే మా కాంప్లెక్స్ మా ఇంట్లో వాళ్ళు ఏమంటారు కిరికి రోజు కాంప్లెక్స్ ఎంతో కాంప్లెక్స్ తీసుకోండి అంటే సరే కాంప్లెక్స్ తీసుకుంటాము అని చెప్పి రెండు డెబ్బై కడిగినారు అడిగి దాన్ని మాట్లాడదామని దాన్ని మధ్యలో పెట్టి ఎక్కడి నుంచి అర్హుల్ పర్సెంట్ ముప్పై మంది ఫిన్స్కి ఎవరు సలీము జాగీద్ రమేష్ ఆచారి కౌన్సిలర్ బాలాజీ ముప్పై మంది ఫిన్స్కి ఆరే హోటల్ కానీ నన్ను అటాక్ చేసినారు వన్ మంత్ బ్యాక్ అటాక్ చేసి మమ్మల్ని ఇరవై లక్షలు ఇస్తాము నువ్వు రాజీ కావాలా రాజీ కాలేకపోతే నీకత చూస్తాము మేము ఎట్లా తిరుగుతావు భయాల మేము కూడా చూస్తామని చెప్పి మాకు వార్నింగ్ ఇచ్చినారు ఎప్పుడు అటాక్ చేస్తున్నారు పోయిన పోయిన మంత్ ఇరవై ఒకటో తారీఖు పోయిన మంత్ మన నా డిసెంబర్ డిసెంబర్లో అంతకుముందు డిసెంబర్ కంటే ముందు వన్ మంత్ బ్యాక్ మా కాంప్లైస్ గారు ఒక నలభై మంది వచ్చినారు నలభై మంది వచ్చి అప్పుడు కూడా బెదిరిస్తారు బెదిరిస్తే సిఎస్ఆర్ లైవ్లోకి వచ్చినాడు సి వన్ టౌన్ సిఎస్ఆర్ వచ్చి చూసి నేను వచ్చాడు చూస్తానని చెప్పి లైవ్లోకి వచ్చి చూసి వచ్చి వాళ్ళని కూడా బెదిరించాడు ఏ ఇట్లా అన్ని గల గిలా ఉంటే అందరూ లోపల వన్ టౌన్ సిఏ గారు కూడా బెదిరించినాడు బెదిరిస్తే సరేలే అని చెప్పి ఊక మళ్ళీ మన వన్ వన్ మంత్ తర్వాత అది హోటల్ కట్టి అటెక్ట్ చేపించినాడు వాళ్ళు లైవ్లో వచ్చి ముల్లా అబ్బాలు సలీం జావీదు రమేష్ ఆచారి జావీదు నలుగురు వచ్చినారు అక్కడికి మరి అప్పుడు వెళ్ళి మీరు కంప్లైంట్ మేము ఇప్పుడు వన్ టౌన్లో ఇస్తే సార్ ఏం మాట్లాడుకోండి అది ఇది అని మాకు వాటి చెప్తున్నారు మాకు మళ్ళా నువ్వు ఆడివ్వనని నీ కథ చూస్తామని మెదించి అందుకే కంప్లైంట్ ఇవ్వాలి సర్లేకపోతే కొన్ని నేను ఊకుంటాం ఊక్కంటే డైలీ ఇద్దరు ముగ్గురు కాల్ చేసేది ఏ నువ్వు చెట్లు చేసుకుంటావా లేదా నీ కథ చూస్తాం అది ఇది అని రెండు రోజులకోసారి ఫోన్ చేసి టార్చర్ పెట్టేది హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే మీదే బాగలేదని నేను ఎస్పీ దగ్గరికి పోయినా ఎస్పీ కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు డిఎస్పీకి పంపిస్తాడు డిఎస్పి సార్ టూ టౌన్ పంపిస్తే నిన్న సార్ ఏమన్నాడు కేసు కడతాను అన్నాడు సార్ కేసు కడతానన్నాడు సార్ లేని సైలెంట్ అను సైలెంట్ అయితే కూడా నిన్న రెండు రోజుల ముందు కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి నువ్వు ఏమైనా చేయి అటుకన్నా పోనీ కథ చూస్తామని బెదిరిస్తున్నాడు ఇప్పుడు కూడా అందుకోసం సార్ కేసు పెట్టినాము ఎఫ్ఐఆర్ మా భవిష్యత్తులో కూడా మాకు రక్షణ కలిగించాలా మాకు ప్రాణాలు ఉంది వీళ్ళతో నుంచి మాకు నుంచి మాకు ప్రాణాలు వీళ్ళని మాకు పిలిపించి వీళ్ళు బెదిరించి మాకు మాకు ఏమి ఉండదు మాకు న్యాయం చేయాలా మాకు ఇంతకుముందు గతంలో ఏమి అటాక్ చేరుకోకుండా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము వన్ టౌన్ టూ టౌన్ సిఏ గారికి కానీ డిఎస్పి సార్ కానీ ఎన్ రమేష్ అంబేద్కర్ నగర్